హాయ్, హలో, నమస్తే. నేను మీ విజయలక్ష్మి. మంత్రికి ఉర్దూ ఇంగ్లీషు రాకపోతే నేరమా? తెలంగాణ మంత్రి సీతక్కకు ఉర్దూ రాదు, ఇంగ్లీష్ అర్థం కాదు, నాకు తెలుగు రాదు, ఆమె చెబుతున్నది అర్థం కాదు, ఎలా అని శాసనసభలో ఎంఐఎం సభ్యుడు అక్బరుద్దీన్ ఓవైసీ అనడం మర్యాదగా లేదు. కాంగ్రెస్కు ప్రస్తుతం ఉన్న అవసరాల నేపథ్యంలో అక్బరుద్దీన్ ఏమీ అనలేకపోవచ్చు. ఎవరు అధికారంలో ఉంటే వారితో అంటకాగుతూ ఓల్డ్ సిటీని సొంత ఆస్తిగా ఏఎంఐ ఏలుతూ ఉండవచ్చు. కానీ అక్కడ సీతక్కను చిన్నబుచ్చినట్లు మాట్లాడాల్సిన అవసరం లేదు. ఆమె గ్రామీణ నేపథ్యం, తెలుగు మీడియం చదువు, ఉద్యమ నేపథ్యం అందరికీ తెలిసినవే. నిజానికి తెలుగు తెలియకపోవడం తెలుగు అర్థం కాదని అదేదో గర్వ కారణమైనట్లు చెప్పుకొని అక్బరుద్దీన్ తనని తాను బయట పెట్టుకున్నాడు. ఒక తెలుగు రాష్ట్రంలో బాధ్యత గల శాసనసభ్యుడిగా ఉంటూ నిండు సభలో అనాల్సిన మాట కాదది. ఆమెకు ఉర్దూ ఇంగ్లీష్ రాకపోవడం సంగతి తరువాత, నువ్వు తెలుగు నేర్చుకోకపోవడంపై, కనీసం అర్థం చేసుకోకపోవడంపై ఏమన్నా బాగుందా అని కనీసం సున్నితంగా ఆయన అక్బరుద్దీన్ ఒక్క కాంగ్రెస్ నాయకుడైనా అడగలేకపోయాడు. చివరికి ఆమె నా మాతృభాష తెలుగు, తెలుగులోనే చెబుతున్నాను అని వివరణ ఇచ్చుకున్నారు. రాజకీయ అవసరాలు అలాంటివి. అదే సభలో ప్రతిపక్ష కేటీఆర్ చెన్నై డిలిమిటేషన్ మీటింగ్ గురించి మాట్లాడితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కల్పించుకొని నాలుగు ఇంగ్లీష్ ముక్కలు మాట్లాడితే ఏమన్నా గొప్ప, నేను గ్రామీణ ప్రభుత్వ బడుల్లో తెలుగు మీడియంలోనే చదువుకున్నాను, నా భాషలోనే నేను మాట్లాడుతున్నాను అని హోటల్లో ఆర్డర్ తీసుకోవడానికి పనికొచ్చే ఇంగ్లీష్ అంటూ విరుచుకుపడ్డారు. మరి సీతక్క దగ్గరకు వచ్చేసరికి విద్యా కమిషన్ చైర్మన్ ఆకునూరి మురళి ఒక్కడే ధైర్యంగా ఈ ప్రశ్న వేశాడు ఎక్స్ వేదికగా. ఇక్కడే పుట్టి పెరిగిన నీకు తెలుగెందుకు రాదు? ఎందుకు నేర్చుకోలేదు? అది నీ సామాజిక బాధ్యత కాదా? ఉర్దూ ఇంగ్లీష్ రాకపోతే చిన్న చూపా? ఇదేం పొగరు? సభలో తెలుగులో వ్యవహారాలు నడుస్తుంటే మరి నువ్వేం అర్థం చేసుకున్నట్లు? సభలో ప్రసంగాలు దంచి వెళ్ళగానే సరిపోతుందా? తెలుగులో రాకపోతే రాష్ట్రంలోని సమస్యలు ఏమర్థమవుతాయి అని కౌంటర్ చేశాడు. అది సీతక్కకు జరిగిన అవమానం కాదండి, తెలుగుకు జరిగిన అవమానం. మీడియాలో ఈ విషయం వచ్చాకైనా సరే అక్బరుద్దీన్ పశ్చాత్తాపం వ్యక్తం చేయాల్సి ఉంటుంది, వివరణ ఇవ్వాల్సి ఉంటుంది. కొందరి నుండి కొన్ని ఆశించకూడదేమో. మా స్టోరీస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫేస్బుక్ అయితే ఫాలో అవ్వండి.